ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయో సైకిల్కు ఓటేసి ఫ్యాన్ ఎప్పుడు బజార్లంటే తిప్పుదామా అనే దాంట్లో అంత మూడ్లో కూడా మీరు అందరూ కూడా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ టైం కూడా ఇక్కడే మనం ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. ఆ రోజుకి ఈ రోజుకి ఇంకా బాగా స్పందన వచ్చిందని కూడా చెప్తున్నాం. చాలా మంది యువకులు కూడా చాలా గట్టిగా ఈసారి పని చేయాలా, కొత్త ఓటర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఓటేసేటప్పుడు ఆలోచించి మీరు ఓటేయాలని ప్రత్యేకంగా యువతకు కూడా నేను పిలుపునిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి వాళ్ళు చేసే విధానాలు కూడా నచ్చక ఈ రోజు మన పార్టీలోకి చేరిన మా తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా నేను నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళందరినీ మన మండల కన్వీనర్ కూడా వాళ్ళ నంబర్లు కూడా తీసుకొని మన ప్రోగ్రామ్ ఏమున్నా వాళ్ళు కూడా తెలియజేసే బాధ్యత మన మండలం కన్వీనర్ మీద కూడా ఉంటుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ముఖ్యంగా మన కొండపల్లి గ్రామం అంటేనే తెలుగుదేశం కంచకోట. ఆ కంచకోట మొన్ననే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓట్లు తగ్గాయి. ఆ విధంగా కాకుండా మీ అన్న పరిటాల రవి అన్న నిలబడినప్పుడు ఎంత మెజార్టీ ఇచ్చారో ఆ మెజార్టీ కూడా మాకు కావాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఆ రోజు కూడా ఓట్లు దొంగ ఓట్లు డబుల్ ఓట్లు ఎక్కించారు కాబట్టి తోపు ఎమ్మెల్యే, ఒక అవినీతి ఎమ్మెల్యే మన నియోజకవర్గానికి గెలిచారు. రాప్తాడంటేనే అభివృద్ధి అనేది, రాప్తాడంటేనే అవినీతిగా మార్చిన ఘనత ఒక ప్రకాష్ రెడ్డికే దక్కుతుందని ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాం. మనకి ఇదే గ్రామంలో మా చిన్న గ్రామమైన ఫస్ట్ బూత్ డీలిమిటేషన్ కాకముందు ఫస్ట్ బూత్ కూడా మనది ఇక్కడే. ఇక్కడ ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తే మండలం కూడా అంతే మెజార్టీ వచ్చేది. ఇప్పుడు సిద్ధలాపురానికి ఫస్ట్ కూడా బూత్ అక్కడ పోయింది. ఈ మండలానికి వచ్చినప్పుడు ఈ బూత్ ఫస్ట్ ఉంటుంది కాబట్టి బూత్ నిన్న అది ఓపెన్ చేస్తేనే ఒక్క వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఓట్లు వేయకోకుండా అన్ని కూడా తెలుగుదేశానికి ఎక్కువ శాతం పడాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా వైఎస్ఆర్ తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు చాలా గట్టి వాళ్ళు, బాగా పనిచేస్తారు. మీరు కూడా మన కుటుంబ సభ్యుల్లాగా భావించి కొత్త పాత అనుకోకుండా వాళ్ళను కూడా మీ దగ్గర చేర్చుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు చిన్న విలేజ్ అయినా ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలతో మనం సీసీ రోడ్డు కూడా వేసామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. గుడి దాకా స్వామి టెంపుల్ పైన కొండ మీద ఉంటే అక్కడి దాకా కూడా వేసాం. ఇంకా డెబ్బై డెబ్బై లక్షలు బిల్లు కూడా కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎక్కడైతే పనులు చేశారో అవన్నీ కూడా నిలిపివేశారు. అన్న ఎవరైతే కాంట్రాక్టర్ పనిచేసినారో డెబ్బై లక్షలు రాలేదు. ఇదే కాకుండా మన నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కూడా పనులు ఆపేశారు. కానీ మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఎవరైతే రోడ్లేసి డబ్బులు రాళ్ళు బిల్లలు కాలేదో వాళ్ళందరికీ కూడా నేను ఇంట్రెస్ట్ వేసి ఐదు సంవత్సరాలు ఇంట్రెస్ట్ వేసి ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ దుర్మార్గాలు కూడా అడిగి చేపియొచ్చు, కానీ అక్కడ పైన సైకో ఉన్నాడు కాబట్టి చిన్న పేదవాళ్ళు చిన్న చిన్న వర్కలు చేసుకుంటే వాళ్ళు కడుపులు కొట్టారు. చాలా మంది కమ్ములు అమ్ముకొని ఇంట్రెస్ట్ కూడా కడుతున్నారు. కొంతమంది అయితే భూమి అమ్మి దాదాపు భద్రాపురంలో చెప్తుంది అక్క, పదహైదు లక్షల వరకు ఇచ్చింటే ఒక్క రూపాయి కూడా బిల్ల లేదు, ఐదు ఎకరాలు భూమి అమ్మి డబ్బులు కట్టామమ్మా అని. ఎంత బాధ అంటే అంత బాధేస్తుంది. చిన్న చిన్న ఫ్యామిలీ కుటుంబాలతో ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు కసి తీర్చుకున్నారు అలాంటి వాళ్ళ మీద. దానికని మీరు కూడా గుర్తు పెట్టుకొని మీరంత జాగ్రత్తగా ఈసారి సైకిల్ గుర్తుకు మీరు ఓటేయాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఇదే గ్రామానికి దాదాపు చాలా వరకు మనం చేశాం, ఇంకా చేయాల్సిన ఉన్నాయి. తమ్ముడు కూడా అంటున్నారు వైఎస్ఆర్ వాళ్ళు వాటర్ కాదు తాగలేదనేది కూడా మన మన స్వాతి కూడా అనేది. వైఎస్ఆర్ నీళ్లు తాక్కోకుండా మాకు బోర్ నీళ్లే చాలని చెప్పిన ఘనతలు ఒక తెలుగుదేశం కుటుంబ సభ్యులకే కూడా దక్కుతుందని కూడా చెప్తున్నాం. మీకు కూడా ఎప్పుడే చెప్తున్నాం, మంది ఏమన్నా సైట్ ప్రైవేట్ సైట్ ఉన్నా చూడండి, గవర్నమెంట్ సైడ్ ప్రైవేట్ సైడే కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంట్ కాకుండా నేను సొంత డబ్బులతోనే ఈ గ్రామానికి కూడా వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని మీకందరికీ కూడా నేను మాటిస్తున్నాం. అన్ని గ్రామాలు చేస్తాం. మీ గ్రామంలో లాస్ట్ కూడా అడిగారు కాబట్టి చేయలేకపోయినాం. దాదాపు నూట ఇరవై వాటర్ ప్లాంట్ కూడా మనం పెట్టాం. వైఎస్ఆర్ పార్టీ వస్తేనే వాళ్ళు రంగులు పూసుకొని ఆ ఎమ్మెల్యే తెలివి ఉందో లేదో అవే బండలు పెట్టి దాన్ని ఓపెన్ చేస్తున్నారంటే ఒక్కసారి కూడా మీరు ఆలోచించాలని కూడా కోరుకుంటున్నాం. దానికి ఏది ఏమైనా మీరందరూ కూడా కష్టపడి పని చేయాలా. ప్రతి ఒక్కరు కూడా మన తనానే కాకుండా చిన్న పెద్ద అనుకోకుండా కానీ పెద్దవాళ్ళతో కూడా కలిసిపోయి పెద్దవాళ్ళు కూడా యూత్ ను కూడా ఎంకరేజ్ చేసే బాధ్యత మన సీనియర్లకు అందరికీ కూడా పెట్టుకొని మీరందరూ కూడా పని చేయాలని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, సూపర్ సిక్స్ వచ్చినాయమ్మా మీ ఇండ్లకి? వచ్చినా? ఎవరు వచ్చింది ఇచ్చేకి? పోతలయ్యనా? ఇంకొకరు నెట్ వెంకటేష్ అన్న పోతలయ్య. మండలం నాయకులు, గ్రామ నాయకులందరూ కూడా కలిసి ప్రతి కుటుంబానికి వచ్చినారు. ఇవన్నీ వివరించారా? ఇవన్నీ వివరించారమ్మా? ఏం చెప్పారు ఆడవాళ్ళకి?
వాళ్ళు చెప్పింది అక్కర్లేదు మేడం, నువ్వు చెప్పాలి మాకు ఇప్పుడు.
నేనే చెప్పాలా?
ఇప్పుడు వినపడదని చెప్పాలా?
ఇప్పుడు ముఖ్యంగా అన్నోళ్ళు అంటున్నారు, వాళ్ళు చెప్పిపోయినారు, మీరు కూడా చెప్పండి మీ నోటి ద్వారా అని. తప్పకుండా నేను చెప్పేదానికే వచ్చామన్నా. దాదాపు యువత కూడా ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి మన ప్రభుత్వం వస్తేనే యువత కూడా నిరుద్యోగ వృత్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డిగ్రీ పూర్తి చదివిన పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా నెల నెల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. అదే విధంగా దాదాపు ఐదు సంవత్సరాల లోపు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మన అన్నగారు కూడా చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఎవరైతే మన పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా, వాళ్ళకు కూడా అమ్మఒడి అని చెప్పి కేవలం ఒకరికే వేశారు. రెండో వాళ్ళనేమో బయట వేరే అంటే పాస్ పనికి పంపించాలా, ఒకరు మాత్రం నువ్వు చదివే అని ఆ దుర్మార్గంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన ఉంది. ఆ రోజు ఆమె ఎంతో ఎంత మంది అంటే ఇద్దరు పిల్లలు కూడా ఇస్తామని ఈ రోజు కేవలం ఒక బిడ్డకే ఇచ్చారు. ఆ ఒక బిడ్డను కూడా మూడు వేల రూపాయలు రెండు వేల రూపాయలు కట్ చేశారు. చేశారా లేదా తల్లి? చేసినారా? ఇంట్లో ఇద్దరికి ఇచ్చారా, నలుగురికి ఇచ్చినారా? ఆ ఒకరికేనా? మరి నేను ఆయన ఇద్దరికి ముగ్గురికి ఇచ్చినానేనా? ఒకరికే. కానీ మా నాన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఎంతమందికి అంటే ఇంట్లో పిల్లలు ఎంతమంది చదువుకుంటే ఒకరా ఇద్దరా ఐదు మంది అనేది కూడా లేకోకుండా అందరికీ కూడా సంవత్సరం సంవత్సరం పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మా నాన్న చంద్రబాబు నాయుడు గారు అని కూడా చెప్తున్నాం. అదే విధంగా చాలా మంది ఈ ప్రాంతంలో రైతులు ఉన్నాం. రైతన్నలందరూ ఒకటే ఆలోచన చేస్తాం. ఇక్కడే మన ఊరు పక్కనే గుడి పక్కనే కాలువ పోయింది. ఆ రోజు మన గ్రామస్తులు పెద్దలందరూ కూడా వచ్చినారు. వచ్చితేనే అమ్మ ఈటి నుంచి ఇక్కడ దాకా వర్క్ జరగలేదక్క అంటే అది కూడా మనం వెంటనే మాట్లాడి మినిస్టర్ అయితేనే వెంటనే మన సర్వే కూడా నేను కూడా మీ అందరితో పాటు వచ్చి చూసాం. అది కూడా వర్క్ చేయించాం. రైతులకు డబ్బులు ఇచ్చి కూడా మనం అక్కడ వర్కులు కూడా చేయించాం. అయినా కనీసం ఈ దుర్మార్గం పాలనలో ఈ ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే ఒక దరిద్రం ఎమ్మెల్యే ఎక్కడున్నారంటే ఒక రాప్తాడు నియోజకవర్గం చెప్పొచ్చు. ఒక అవినీతి ఎమ్మెల్యే ఎవరంటే ఒక రాప్తాడు ఎమ్మెల్యేని కూడా మనం చెప్పొచ్చు. అలాంటి వ్యక్తిని మనం మీరు గెలిపించుకున్నారు కాబట్టి మీ ఇబ్బందులు కూడా పడుతున్నారు. దానికి మన అన్న రైతన్నలందరికీ ప్రతి రైతుకి ఇరవై సంవత్సరానికి వచ్చి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత కూడా మన అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం. అదే విధంగా మా మహిళల తల్లి ఎవరికైతే పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయో మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు వేస్తారు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మా మహిళల అకౌంట్లో కూడా పడతాయని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం.
ఇంకా చూస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకు ఉచితంగా ఇస్తానని మా నాన్నగారు కూడా చెప్పినారు. ఇంకా చూస్తే మన మహిళలు ఎక్కడైనా బస్సు ప్రయాణం చేయాలన్నా, మన జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక్క రూపాయి ఛార్జీ మీతో తీసుకోకుండా ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేపించే నాయకుడు ఎవరంటే మా నాన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకోవచ్చు. అదే కాకుండా ఎవరో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని ఆలోచన చేసి అలాంటి ఆడబిడ్డలు కూడా లక్ష రూపాయలు చంద్రన్న పెళ్లి కానుక కూడా ఇస్తానని మొన్ననే అన్నగారు కూడా చెప్పారు. ఇంకా చంద్రన్న బీమా దాదాపు ఎవరైనా జరగరాని జరిగి ప్రమాదం జరిగి చనిపోతే ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా మన అన్న చంద్రన్న నుండి దాదాపు పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా కూడా ఇచ్చే ఘనత మా అన్నగారికే దక్కుతుంది. ఇక్కడంతా మన బీసీ సోదరులే ఉన్నారు కాబట్టి అన్ని అక్క ఆడవాళ్ళకి చెప్పినది అనుకోవద్దండి, మన మగవాళ్ళు కూడా మనాళ్ళు అందరిలో ఉన్నారు కాబట్టి ఎవరికైతే యాభై సంవత్సరం కలిగిన మన బీసీలు ఉన్నారో అదేవిధంగా ఎస్సీలు కూడా ఇంకోటి సార్ కూడా వదులుతాడు, వాళ్ళందరికీ కూడా బీసీలు కానీ నెలకొచ్చి నాలుగు వేలు పెన్షన్ కూడా ఇప్పిస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా బీసీ సోదరులందరికీ కూడా చెప్తున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉన్నాయి, కథలు కథలుగా చెప్పొచ్చు, కానీ అవి కూడా మీ అందరికీ కూడా ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా మీరందరూ కూడా ఒకే సహాయం చేయాలి. ఐదు సంవత్సరాలకు వచ్చేది ఒకే ఒక ఓటు, మీకు ప్రతి నెల మీ ఇంటికి వచ్చేలాగా చూసే బాధ్యత మేము. చాలా మంది రేషన్ కార్డులు పోయినాయి, పెన్షన్లు కూడా పోయినాయి అంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా తిరిగి రేషన్ కార్డులు కూడా ఇప్పించే బాధ్యత మేమే తీసుకుంటాం, పెన్షన్లు కూడా ఇప్పిస్తామని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. ఒక డప్పు కళాకారుడు తన భార్య కాని వాళ్ళు వికలాంగులు ఇబ్బందికరంగా ఉన్నారు. మన ఆయనకు భూమి ఉన్నా భూమి అన్నట్లు సృష్టించి కనీసం రేషన్ కార్డు పీకేశారు. కనీసం అంటే రేషన్ కార్డు పోతే పెన్షన్ కూడా రాదు. అలాంటి జీవితాలతోనయ్యా మీరు ఆడుకునేది. ఆ డబ్బు కళాకారులు కూడా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు అప్పుడు ఇచ్చారు. కొత్తగా మీరు ఇచ్చిందేం లేదు, అన్ని పీకేసేదే గాని ఏది ఇచ్చినదైతే లేదు. అలాంటి వ్యక్తిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కనీసం ఈ మండలం ఈ గ్రామంలో ఉండే వైఎస్ఆర్ లీడర్ కన్నా కనీసం మా ప్రభుత్వం వస్తే ఏ ఒక్కరిది కూడా పెన్షన్ గాని రేషన్ కార్డులు గాని ఎవరివి కూడా తీసేయలేదు. పార్టీలు ఖచ్చితంగా కూడా నేను పనిచేశాం. మరి నేను చేయాలంటే ఒక మంత్రిగా ఉన్నాం, ఒక డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆడుకోండి, ఒక ఫోన్ కొడితే పరిగెత్తిపోతారు. ఆ పని కూడా పోలీసులు కూడా ఏ రోజు నేను చిన్న కానిస్టేబుల్ నుంచి పైన ఎస్పీ దాకా ఎవరితో కూడా మనం ఫలానాలు కొట్టండి, ఫలానాల మీద కేసులు పెట్టండి అని ఏ రోజు కూడా మనం మాట్లాడలేదు. మరి మనమే కస తీర్చుకోవాలంటే ఎన్నో ఏమైనా చేయొచ్చు. ఈ రోజు మత్తల చెరువులో ఫుల్ల తాగి ముగ్గురు నలుగురు వస్తారు.
మన ఆ పని నేను మళ్ళీ తగ్గించాలా, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలనుకుంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిండేదాన్ని. కానీ ఏ రోజు నాకు అలా ఉండకూడదు. ఓటు వేసిన వాడు నా వాడే, ఓటు వేయకున్న వాడు నా వాడే నేను భావించి ప్రతి గ్రామాల్లో పార్టీలకు అతీతంగా మనం పనిచేసిన కుటుంబం ఒక పరిటాల కుటుంబం అని కూడా తెలియజేస్తున్నాం. ఏ గ్రామాలకు వెళ్ళినా ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఓసీలు కూడా ఓసీలు ఉంటారు, కొంతమంది చాలా పేదరికంగా కూడా ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా రేషన్ కార్డులు కూడా తీసేసినారు. రేషన్ కార్డులు పోతే పెన్షన్ రాదు, దానికోసమే తీసేసినారని కూడా మనం గుర్తించాలి. ఎవరు కూడా భయపడొద్దండి. ఈ రేపు నెల అంటే మే పదమూడో తారీఖు ఎలక్షన్లు జరుగుతాయి. ఎక్కడైనా మన వాళ్ళు బెంగళూరులో ఎక్కడున్నా పిలిపించుకొని మన లీడర్లు కూడా గమనించి వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని ఇక్కడ ఓటు వేయించే బాధ్యత మన లీడర్లు తీసుకోవాలి అందరూ అని కూడా చెప్తున్నాం. ఎవరైనా సరే ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరే పోయి ఓటు కూడా వేయించే బాధ్యత మన లీడర్లే తీసుకోవాలని కూడా కోరుతున్నాం. వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇంటి దగ్గరే పోయి వాళ్ళు కూడా అక్కడే కూడా ఓటు వేయించే ఇది కూడా సిస్టమ్ తెస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఓటు వేయించే బాధ్యత మరి నాయకులు తీసుకోవాలా, లేదంటే యూత్ కూడా ఒక బాధ్యత అప్పచెప్పి వాళ్ళతో కూడా పని చేయించుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. దానికని వచ్చే మంది జూన్ నాలుగో తారీఖు రిలీజ్ అయితే మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. మనం ఇక్కడ రాప్తాడులో జెండా రెపరెపలుగా ఆడేలాగా మనం అందరూ కూడా చేద్దామని ప్రత్యేకంగా కూడా చెప్తాం. మీ కష్టాలు నా కష్టాలుగా గుర్తించి నేను పని చేస్తానని మరొక్కసారి మీకు చెప్తున్నా. నాకు దోసుకునే దాచుకునేది అలాంటి అలవాట్లు లేవు. పరిటాల కుటుంబానికి పది మందికి అన్నం పెట్టే కుటుంబం గాని పది మందికి లాక్కునే కుటుంబం ఏ రోజు కూడా కాదు. దానికని మీరందరూ కూడా యువతనైనా బాగా కష్టపడండి. మీకంతా చదువుకునే పిల్లలకి నిరుద్యోగాలు కూడా ఉద్యోగాలు కూడా వస్తాయి. ఎవరైతే నిరుద్యోగంగా ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి మూడు వేలు రెండు వేలు అనేది కాకుండా ఈ ప్రాంతాలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుంటే మనమందరం బాగుంటాం. మన రాష్ట్రం బాగుంటే యూత్ బాగుంటారు, మన రాష్ట్రం బాగు చంద్రబాబు నాయుడు సీఎం అయితే రైతాంగం కూడా బాగుంటుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. పేరూరు ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. రైతులు ఎవరైతే భూములు ఇచ్చిన రైతన్నలు కూడా ఇప్పుడుండే రేట్లలో వాళ్ళకి డబ్బులు ఇప్పించేసి మేము రైతులందరినీ కూడా ఆదుకొని పేరూరు ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసే బాధ్యత మా భుజ స్కంధాల మీద కూడా వేసుకుంటానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నీళ్లు వస్తే ఈ ప్రాంతాలన్నీ కూడా బాగుపడతాయి కాబట్టి ఆ రకంగా చేస్తాం. మీ అన్న రవి అన్న ఉన్నప్పుడు కూడా గ్రామాలకన్నీ నీళ్లు ఇచ్చి మన సత్యసాయి నీళ్లు కూడా ఇచ్చిన ఘనత మీ అన్న పరిటాల రవి అన్నకి కూడా దక్కుతుంది. కనుక ఒక్కసారి మీ అన్న రవి అన్నను కూడా గుర్తుపెట్టుకోండి, మన శ్రీరామ్ బాబును కూడా గుర్తించి గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. నా కార్యకర్తలు ఎవరే గాని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా ఏ ఒక్కరు కూడా కదలలేదు. పరిటాల కుటుంబానికి ఎప్పుడు కూడా మీరు అండగా ఉంటారు. మీకందరికీ కూడా అండగా ఉండేది నా బాధ్యత అని ప్రత్యేకంగా చెప్తున్నా. మీ అన్నయ్య చనిపోయినప్పటి నుండి దాదాపు పంతొమ్మిది సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని కాపాడిన ప్రజలు తెలుగుదేశం కుటుంబ పరిటాల రవి కుటుంబ సభ్యులుగా మీరందరూ నా కుటుంబం కూడా చూసుకున్నారు. దానికి ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా మిమ్మల్ని ఎవరిని నేను మరవను. నా ప్రాణం ఉన్నంతసేపు మిమ్మల్ని ఎవరిని కూడా కార్యకర్తలు నేను మర్చిపోనని మరొక్కసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.